నమస్తే అండి. నా పేరు హనిమి. నేను గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలిని. సార్, మేము గత 4 నెలల నుంచి స్పెషల్ గ్రీవెన్స్ గురించి మేడం గారిని మేము లెటర్ పెడుతూనే ఉన్నాము. మేడం గారు ఇప్పటివరకు మాకేం స్పందించట్లేదు, కలెక్టర్ మేడం గారు. మేము 4 నెలల నుంచి ఇట్లా స్పెషల్ గ్రీవెన్స్ అనేది పెడితే మేము వికలాంగులందరము స్పెషల్గా అధికారులందరూ వస్తారు కాబట్టి మేము కొంచెం అధికారులకి మా సమస్యలు చెప్పుకోవడానికి మాకు కన్వీనియంట్గా ఉంటుంది. అది కూడా ఒక మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఇక్కడ మెట్లెక్కాలన్నా, ఏం చేయాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే స్పెషల్ గ్రీవెన్స్ ఒక చోట అని వికలాంగులు వచ్చేటట్టు పెట్టుకుంటే మాకంటూ ఒక సమస్య అనేది చెప్పుకోవడానికి మాకు బాగుంటుంది. మా వికలాంగులకు అనేక సమస్యలు ఉన్నాయండి, చెప్పుకుంటాం మేము. మాకు స్పెషల్ గ్రీవెన్స్ ఖచ్చితంగా కావాలి. మేడం గారు గత అక్కడ ప్రకాశం జిల్లాలో కలెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళకి స్పెషల్ గ్రీవెన్స్ అనేది ఇచ్చారు. మాకు కూడా గుంటూరు జిల్లాలో స్పెషల్ గ్రీవెన్స్ అనేది కావాలని మేడం గారిని మేము అడుగుతున్నాం, కలెక్టర్ మేడం గారిని. ఇంకొక విషయం ఏంటంటే అండి, మొన్న వికలాంగుల దినోత్సవం జరిగిందండి. దానికి సంబంధించి ఏంటంటే కనీసం మాకు కనీస సౌకర్యాలు కూడా లేవండి. మేము చాలా ఇబ్బంది పడ్డాము ఆ రోజు. మేము కనీసం ర్యాంప్ ఇవ్వమని చెప్పి 1 వీక్ నుంచి వాళ్ళకి ర్యాంప్ అడిగామండి. ర్యాంప్ కూడా ఇవ్వలేదు. మేము ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. మాకు 4 లక్షలు ఇస్తే 4 లక్షల్లో కనీసం మాకు రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి. ఆ డబ్బులంతా ఏం చేశారో మాకు తెలియదు. దాని గురించి కూడా మేము చాలా చింతిస్తున్నాము. మా వికలాంగులు ఏ పని చెప్పినా, ఏ పని అధికారులు పైనుంచి అధికారులు చేయమని ప్రభుత్వం చెప్తుంది, కానీ ఇక్కడ అధికారులు మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము ప్రతి విషయంలోనూ. ఎట్లా అంటే ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అడిగామండి మేము. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆ స్థలం గురించి అక్కడ గార్డెన్స్ ఫోర్త్ లైన్లో ఏడీ ఆఫీస్ దగ్గర 3 ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలంలో మేము ఆ స్థలం అడిగాం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పేసి. ఇప్పటివరకు ఆ స్థలం గురించి ఒక్క అధికారి కూడా దాని గురించి స్పందించట్లేదు. అసలు ఏంటి, ఎందుకు ఈ సమస్య ఎందుకు ఇన్ని రోజుల నుంచి పరిష్కరించట్లేదు, పరిష్కారం అవ్వట్లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కలెక్టర్ మేడం కానీ ఎవరైనా సరే ఆ స్థలం గురించి ఏంటి అని తేల్చలేకపోతున్నారు. ఏమనంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మేము వెళ్ళలేకపోతున్నాం అంటున్నారు. ఎందుకు కొట్టుకుంటాం మేడం, ఎందుకు కొట్టుకుంటామండి మేము? మీరు వచ్చి పరిష్కరించండి. అసలు ఏంటి, మీకు ఎంత ఉంది, మీకు ఎంత ఉందని చెప్తే మేము ఎందుకు కొట్టుకుంటాం? అసలు మేము కొట్టుకోవట్లేదండి. వాళ్ళు మాకు కావాలి, మేము కూడా ఉండాలి. మేడం గారు ఇది కూడా ఆలోచించి అసలు ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా, ఆ స్థలం గురించి కూడా మమ్మల్ని కొంచెం చూసి ఆదరిస్తే మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చూసుకుంటాము. మా వికలాంగులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. సార్, ఎన్టీఆర్ స్టేడియంలో మా వికలాంగుల దినోత్సవం, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం జరిగింది కదా. ఆ రోజు భోంచేయడానికని వెళ్తే కనీసం భోజనం కూడా బాగలేదండి. ఆ చికెన్ అనేది స్మెల్ వస్తుంది, తినటానికి కూడా మాకు మంచిగా అనిపించలేదు. నా పెరుగు తీసుకొని తిందామంటే పెరుగు కూడా నీళ్లు నీళ్లుగా చేసి పెట్టేశారు. ఎందుకండి మా బాబుగారు మా కోసము 4 లక్షలు పంపిస్తే కనీసం మా కోసం భోజనాలు కూడా పర్ఫెక్ట్గా పెట్టలేకపోయారు ఈ అధికారులు. మేము చాలా బాధపడ్డామండి. సరిగా మేము మా పండగని మేము కూడా మంచిగా చేసుకోలేదే అని మేము చాలా చింతించామండి ఆ రోజు. 4 లక్షలు ఏం చేశారో ఏంటనేది మాకైతే తెలియదు. కానీ ఆ రోజు మాకు అన్న సౌకర్యమే కలిగింది కానీ మంచి సౌకర్యం అనేది మాకు కలగలేదండి.
ఎవరు దీనికి కారణం ఎవరండి?
దీనికి కారణం ఎవరు ఏంటి అన్నది మాకు క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. కానీ మాకు ఏడీ ఆఫీస్ నుంచి కదా ప్రతి ఒక్కటి రావాల్సింది. మా ఏడీ ఆఫీస్లో మేడం గారు ఉంటారు, దుర్గాబాయి గారు అని. ఆ మేడమో మరి ఏమో ఎవరేం చేశారో మాకు తెలియదు. కానీ ఆ రోజు మాత్రం మాకు అసౌకర్యమే కలిగిందండి.
మీకు ఎన్ని లక్షలు ప్రభుత్వం ఇచ్చిందండి?
4 లక్షలు, 4 లక్షలు ఇచ్చారండి. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే మాకు 2 లక్షలే ఇచ్చారు, 2 జిల్లాలు కలిపి అన్నారండి. మేము స్టేట్ ఆఫీస్కి వెళ్ళాము. కమిషనర్ గారిని కలిస్తే, లేదమ్మా మీ పండగ చేసుకోవడానికి మన బాబు గారు మన కోసం 4 లక్షలు ఇచ్చారమ్మా మీకోసం, మీరు పండగ చేసుకోండి అని చెప్పేసి, మంచిగా చేసుకోండి అని చెప్పేసి 4 లక్షలు మా కోసం పంపిస్తే కనీసం మాకు ఫుడ్ కూడా సరిగా పెట్టలేదండి ఆ రోజు.